ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వత్యై నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Doctor Jandhyala Sastry YouTube channel వీక్షిస్తున్నటువంటి భక్తులకు, సేవకులకు అందరికీ కూడా జగన్మాత శ్రీచక్రస్వరూపిణి పార్వతీమాత దివ్య ఆశీస్సులు తెలియజేస్తూ శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు జ్యేష్ఠమాసం బహుళ సప్తమి బుధవారం ఉదయం పది గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు, తదుపరి అష్టమి. పూర్వాభాద్ర నక్షత్రం రాత్రి పది గంటల ఒక్క నిమిషం వరకు, తదుపరి ఉత్తరాభాద్ర నక్షత్రం. అమృత గడియలు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై రెండు నిమిషముల నుండి మూడు గంటల యాభై నాలుగు నిమిషముల వరకు. వర్జ్యం ఉదయం ఆరు గంటల నలభై మూడు నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషముల నుండి పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషములు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషములు. ముఖ్యంగా ఈరోజు బుధవారము సప్తమి, తదుపరి అష్టమి ద్విపరతిథి, అట్లాగే పూర్వాభాద్ర నక్షత్రం గురు నక్షత్రం, సప్తమి శుభతిథి, అష్టమి అనగా అమ్మవారి నక్షత్రం సంబంధించినటిది. అష్టమి అంటే కష్టము నుంచి తొలగించేటప్పుడు ఒక మంచి మార్గము చూపించినది అని అర్థం. కాబట్టి ఈరోజు బుధవారం కలిసి వచ్చింది కాబట్టి గణపతికి ఈరోజు నాలుగు వడలు చేసి నివేదన చేయటం కానీ, లేదంటే సున్నుండలు అంటారు మన మినుములతో చేసినటువంటి సున్నుండలు భగవంతుని వద్ద పెట్టి ప్రసాదంగా స్వీకరించడం కానీ, ఈ రెండింటిలో మనకు తోచిన విధానంతో భగవంతుని అర్థించి ఆరాధించి నివేదన చేసి పరిపూర్ణమైన శుభ ఫలితాలు తప్పక పొందుతారని, అట్లాగే అవకాశం ఉన్నటువంటి వారు ఇంకా గణపతి హోమమును నిర్వహించటం, ముఖ్యంగా వ్యాపారస్తులైతే ఈరోజు అటుకులు, బొరుగులు, తేనె, పటిక బెల్లము ఇవన్నీ కూడా తీసుకొని తెల్ల ఆవాలు, తెల్ల మిరియాలు, అంతేకాకుండా నువ్వులు, ఖర్జూరముతోటి ఈరోజు హోమాన్ని నిర్వహించడం ద్వారా వ్యాపారంలో అపూర్వమైనటువంటి లాభాలు పొందే గొప్ప అవకాశం, ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు తెలుసుకునే అవకాశం, ఒక మంచి ఆలోచన సరళి మీకు లభిస్తుందని, ఇటువంటి దివ్య సరళి ద్వారా సరైన ఆలోచన విధానం ద్వారా ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ ఈరోజు ముఖ్యంగా మంత్రపూర్వకంగా మనం గమనించినట్లయితే ఓం గ్లౌం గం సిద్ధి గణపతయే నమో నమః ఈ యొక్క మంత్రమును పదిహేడు సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ, అవకాశం ఉన్నటువంటి వారు పదిహేడు వందల సార్లు, ఇంకా చేయగలిగితే పదిహేడు వేల సార్లు కానీ చేసినట్లయితే అనేక రకాల శుభ ఫలితాలు తప్పక పొందుతారు. ముఖ్యంగా మేధా వికాస్ యోగ్యత వీరికి లభిస్తుందని, ఒక ఆలోచన విధానం, సంపూర్ణమైన మంచి ఆలోచన విధానం వీరు పరిగణలోకి తీసుకుంటారని, స్థిరమైన ఆలోచన విధానం వీరికి లభిస్తుందని తెలియజేస్తూ ఆశీర్వదిస్తూ ఈరోజు కొంచెం ఉత్తరేణి దగ్గర పెట్టుకోవడం కూడా చాలా ఉత్తమమని, ఏదైనా దివ్యక్షేత్రంలో రెండు మండలు తీసుకెళ్లి స్వామివారికి సమర్పించడం కూడా చాలా ప్రధానమని తెలియజేస్తూ, ఒలిమీకి అనగా పుట్ట మట్టి కొంచెము నుదుటిన ధరించి ఈరోజు సంపూర్ణమైన శుభ ఫలితాలు పొందాలని పొందుతారని, అదృష్టమైన సంఖ్యగా ఐదవ నంబర్ పరిగణలో తీసుకుంటారని భావిస్తూ ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉత్తీర్ణత సాధిస్తారని, విజయకేతనం ఎగురవేస్తారని భావిస్తూ, శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయు సేవేంద్రియే ప్రతిష్టతి మనస్ఫూర్తిగా దీవిస్తూ చెప్తూనే ఉన్నాను. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం అనేక రకాల ఒడిదుడుకులకి మూలమవుతుంది. కొంత మంచి జరగడానికి ఉంది, కొంత చెడు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సరైన జాగ్రత్త తీసుకొని చెడు జరగకుండా సరిదిద్దుకొని మంచి విధానంతో మంచి నిర్ణయములతోటి శుభ ఫలితాలు తప్పక పొందుతారని భావిస్తూ ఆశిస్తూ ఆయుష్మాన్ భవాన్ని దీవిస్తూ మీ గురుస్వామి నర్సింగోలు. ఆయుష్మాన్ భవ.